హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు.
మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని
మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలని చెప్పుచున్నాడు.
దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలెనని తన దూతలను
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు
తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకొనివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు.
అని తన దూతలను గురించి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గురించి అయితే, దేవా, నీ సింహాసనం నిరంతరం నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది.
గాని తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరం, నీ రాజదండము
ఇక్కడ చూడండి, ఇక్కడ మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇటు చూడండి అందరూ ఏమన్నాడు? భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు. ఎప్పుడు ఇది
రెండో రాక.
మరలా రప్పిస్తాడంట. అంటే ఒకసారి వచ్చాడు ఆల్రెడీ. ఆది సంభూతుడు అంటే మొత్తం కూడా ఈయన చేతుల మీదుగా సృష్టి జరిగింది, క్రీస్తు వారి చేతుల మీదుగా. ఇక్కడ ఏమంటున్నా అంటే మరలా ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలని చెప్పుచున్నాడు. నమస్కారం చేయడం అంటే
అధికారాన్ని ఒప్పుకుంటాం, ఆరాధన చేయటం.
ఆరాధన చేయటం. దేవుని దూతలందరూ మరలా ఆయన భూలోకమునకు వచ్చినప్పుడు, రెండోసారి వచ్చినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు ఆరాధన చేస్తారంట. దూతలు, దేవదూతలు ఆరాధన చేస్తారంట. వీళ్ళేమో మన వాళ్ళు ఏమంటారు, భూమి మీద ఆరాధన చేయకూడదంట. దేవుని దూతలందరూ, పరలోకంలో ఉన్న దేవదూతలందరూ కూడా రెండోసారి మరలా ఆయన వచ్చేటప్పుడు ఆయనకి ఆరాధన చేస్తారంట. ఆది సంభూతిని మరలా భూలోకము రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయన నమస్కారం చేయవలని చెప్పుచున్నాడు. బొంకూరి జాన్ అని ఒక ఆయన ఉంటాడు. ఆయన ఏమంటాడంటే అసలు యేసుక్రీస్తు వారికి ఆరాధన చేయకూడదంట, ఆయనకి ప్రార్థన చేయకూడదంట, బైబిల్లో తప్పులు ఉన్నాయంట. ఏం చేశాడు, ఒక లెటర్ హెడ్ పెట్టి రాసేసి బైబిల్లో తప్పులు ఉన్నాయి, ఆ దేవుడు ఒక్కడే, ఆయనకి ఆరాధన చేయాలి, ఆయనకే ప్రార్థన చేయాలని చెప్పి బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు లెటర్ రాశాడంట.
లెటర్ రాసి ఒక గ్రూపులో మాట్లాడుతుంటే ఒక గ్రూపులో పెట్టాడు. నేను చెప్పాను, నువ్వు లెటర్ రాయాల్సింది వీళ్ళకి కాదు, నువ్వు పరలోకం రాయాలి. లెటర్ ఎక్కడ రాయాలి? పరలోకం రాయాలి.
పరలోకానికి.
పరలోకంలో ఆరాధన చేస్తుంటే నీకేమైనా పిచ్చా నీకు? పరలోకంలో దేవుని దూతలే ఆరాధన చేస్తున్నాయి ఆయనకి, నువ్వు భూమి మీద చేయొద్దు అంటావు నువ్వు.
పద్దాక పరలోకానికి వెళ్ళొస్తున్నాడంట ఆరాధన.
కానీ చాలా సీరియస్గా ఉంటుంది. యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని అంగీకరించకపోతే అంత ఆషమాషిగా ఏముండదు, లేదా పిచ్చిగా ఉంది వీళ్ళకి.
అవును.
ఆయన దైవత్వాన్ని అంగీకరించకపోతే ఎలా ఆయన చేర్చుకుంటాడు ఆయన? ఇప్పుడు రేపు పునరుద్ధానం చేసేది ఎవరు? ఆయనే చేస్తాడు.
అవును.
ఇప్పుడు ఆయన అధికారాన్ని ఒప్పుకోనప్పుడు, ఆయన దైవత్వాన్ని అంగీకరించినప్పుడు ఆయన పునరుద్ధానం ఎలా చేస్తాడు వీళ్ళకి?
అవును.
చాలా సీరియస్ వ్యవహారం ఇది, అర్థం కావట్లేదు వీళ్ళకి. ఎంతసేపు కుమారుడు కుమారుడు కుమారుడు, పుట్టాడు పుట్టాడు పుట్టాడు. దేవుని దూతలందరూ ఆయన నమస్కారం చేయవలని చెప్పుచున్నాడు. ఇంకేమంటున్నా అంటే తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు అని దూతలను గురించి చెప్పుచున్నాడు. కానీ తన దూతలనేమో వాయువులుగా చేసుకున్నాడంట, తన సేవకులేమో అగ్నిజ్వాలగా చేసుకున్నాడంట. కానీ తన కుమారుని గురించి అయితే ఏమంటున్నాడు? దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? తండ్రి మాట్లాడుతున్నాడు. తండ్రే చెప్తున్నాడు. తండ్రి ఏమని చెప్తున్నా అంటే, ఆ భూలోకంలోకి ఆది సంభూతుడు మరలా వచ్చినప్పుడు దేవుని దూతలందరూ కూడా క్రీస్తు వారికి ఆరాధన చేయాలంట. ఇంకా తండ్రి ఏమన్నా అంటే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుస్తుంది. తండ్రి మాట్లాడుతున్నారు. ఎవరితో మాట్లాడుతున్నాడు? క్రీస్తు వారితో మాట్లాడతాడు. ఏమని మాట్లాడుతున్నాడు? దేవా అంటున్నాడు. తండ్రి ఏమంటున్నాడు? దేవా అంటున్నాడు. తండ్రే దేవా అంటుంటే, దేవుడు అంటుంటే మనకేం ప్రాబ్లం? తండ్రే మాట్లాడుతున్నాడు, దేవా నీ సింహాసనము నిరంతరము నిలిచినది. ఆయన సింహాసనం నిరంతరము ఉంటుంది, క్రీస్తు సింహాసనం. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదైయుండును. అక్కడ దేవదూత గాబ్రియేలు చెప్తాడు, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలుతాడు, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉంటుంది. అదే ఇక్కడ పౌలు గారు రాస్తున్నాడు. తండ్రి ఏమంటున్నా అంటే, దేవా నీ సింహాసనం నిరంతరం నిలిచినది, నీ సింహాసనం నిరంతరం ఉంటుంది దేవా అంటున్నాడు ఆయన. వాళ్ళకి లేదు అక్కడ గొడవ, వీళ్ళకి వచ్చింది గొడవ.